హలో వ్యూయర్స్, మీరు చూస్తున్నారు Lucky Media. ఆలస్యం చేయకుండా బిగ్ బాస్ హౌస్లో ఏం జరుగుతుందో క్లిక్ చేద్దాం వచ్చేయండి. బిగ్ బాస్ హౌస్లో 13వ వారం nominations వాడి వేడిగా జరిగాయని చెప్పొచ్చు. ఈ వారం nominations ప్రక్రియ పూర్తి కాగానే టికెట్ టు ఫినాలే టాస్క్ ఇచ్చాడు బిగ్ బాస్. ఈ టాస్క్లు గెలిస్తే డైరెక్ట్గా బిగ్ బాస్ ఫినాలేలో బెర్త్ కన్ఫర్మ్ అవుతుంది. అందుకే కంటెస్టెంట్స్ అందరూ చావో రేవో తేల్చుకుందామని గట్టిగా ఫిక్స్ అయ్యారు. టికెట్ టు ఫినాలే టాస్క్లను యమ సిరీస్గా తీసుకున్నారు. ప్రస్తుతం బిగ్ బాస్ లైవ్లో ఈ టాస్క్లు ఓ రేంజ్లో జరుగుతున్నాయి. బిగ్ బాస్ పెట్టిన ఫస్ట్ టాస్క్లో అర్జున్ విన్ అయ్యాడు. సెకండ్ టాస్క్లో pallavi prasanth గెలిచాడు. వరుసగా రెండు టాస్క్లో అతి తక్కువ పాయింట్లు సాధించిన sivaji, శోభ ఈ టికెట్ టు ఫినాలే రేస్ నుంచి పక్కకు తప్పుకున్నారు. ఇక మూడో టాస్క్లో మళ్ళీ అర్జున్ సత్తా చాటుకున్నాడు. కానీ పాయింట్స్ పరంగా చూస్తే అమర్కే ఎక్కువ పాయింట్స్ వచ్చాయి. ఇప్పటి వరకు జరిగిన మూడు టాస్కుల్లో వచ్చిన పాయింట్ల పరంగా చూసినా అమర్కే ఎక్కువ పాయింట్లు వచ్చాయట. అలాగే ఈ రేస్ నుంచి అవుట్ అయిన శివన్న, శోభ తమ దగ్గర ఉన్న పాయింట్స్ ను కూడా అమర్కే ఇచ్చారు. దీంతో రెండు టాస్క్ లో గెలిచిన అర్జున్ కంటే ఒక్క టాస్క్ కూడా గెలవని అమర్ దగ్గరే ఎక్కువ పాయింట్లు ఉన్నాయి. మొన్న కెప్టెన్సీ విషయంలో అర్జున్ కు సపోర్ట్ చేసి తప్పు చేశాడని sivaji రియలైజ్ అయ్యాడు. అందుకే ఈసారి అమర్కు సపోర్ట్ చేసి డైరెక్ట్ గా ఫినాలేకు పంపడానికి శివన్న నిర్ణయం తీసుకున్నాడు. ఈ టికెట్ టు ఫినాలే రేస్ కారణంగా sivaji అమర్ మధ్య బంధం బలపడేలా కనిపిస్తుంది. మరోవైపు ఈ వారం తనను నామినేట్ చేసినా కూడా అది మనసులో పెట్టుకోకుండా raithubidda కూడా అమర్కే సపోర్ట్ చేయాలని ఫిక్స్ అయ్యాడు. దీంతో ఈ గ్రాండ్ ఫినాలే టికెట్ను అమర్ గెలుచుకుంటాడని పక్కా అనిపిస్తుంది. మరి మీ అభిప్రాయం ప్రకారం టాప్ 5లో ఎవరుంటారో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం లక్కీ మీడియాను సబ్స్క్రైబ్ చేసుకోండి.